Salaar cinema pre release business ఎంత? Salaar సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ వస్తే ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ జోన్లోకి వెళ్తారు? ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఎన్ని కోట్ల కలెక్షన్ల మార్కును దాటాల్సి ఉంది? అసలు prabhas గత సినిమాల ప్రీ రిలీజ్ బిజినెస్ లెక్కలు ఎలా ఉన్నాయి? గత సినిమాలతో పోల్చితే Salaar cinema pre release business ఏ రేంజ్లో ఉంది? అదే సమయంలో త్రిబుల్ ఆర్ సినిమాకు జరిగిన ప్రీ రిలీజ్ బిజినెస్తో పోల్చితే Salaar cinema pre release business ఎంత? అలాగే Salaar సినిమాకు మొదటి రోజు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉంది అన్న లెక్కలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా prabhas గత సినిమాల ప్రీ రిలీజ్ బిజినెస్ లెక్కలను చూద్దాం. బాహుబలి మొదటి పార్టుకు 118 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఆ తర్వాత బాహుబలి 2 సినిమాకు ఏకంగా 352 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. బాహుబలి 2 గ్రాండ్ సక్సెస్తో prabhas రేంజ్ మారిపోయింది. సో ఆ తర్వాత నుంచి prabhas సినిమాలు అన్నీ కూడా వందల కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కటం స్టార్ట్ అయిపోయింది. బాహుబలి 2 సినిమా విడుదలైన తర్వాత సాహో సినిమా వచ్చింది. సాహో సినిమాకు 270 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. సాహో సినిమా ఫలితం ఏమిటి అన్నది ప్రస్తుతానికి అప్రస్తుతం. దాన్ని పక్కన పెడితే ఆ తర్వాత విడుదలైన రాధేశ్యామ్ సినిమాకు ఏకంగా 202 కోట్ల 80 లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఆ సినిమా ఫలితాన్ని కూడా పక్కన పెడితే ఆ తర్వాత విడుదలైన ఆదిపురుష్ సినిమాకు అయితే అంతకు మించిన ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఆదిపురుష్ సినిమాకు ఏకంగా 240 కోట్ల రూపాయలు పెట్టి మరీ ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేశారు. ఆదిపురుష్ సినిమా ఫలితాన్ని కూడా పక్కన పెట్టేసేయండి. బాహుబలి మొదటి పార్ట్ నుంచి ఆదిపురుష్ సినిమా వరకు చూసుకుంటే ఈ 6 సినిమాల్లోనూ కూడా బాహుబలి 2 సినిమాకే ఎక్కువ ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది అని చెప్పాల్సి ఉంటుంది. అయితే తాజాగా విడుదలవుతున్న Salaar సినిమా అయితే ఆ మార్కుకు చాలా చేరువగా వచ్చి ఆగిపోయింది. దగ్గర దగ్గరగా బాహుబలి 2 సినిమా రేంజ్లోనే Salaar సినిమా కూడా ప్రీ రిలీజ్ బిజినెస్ను జరుపుకుందనమాట. మరి Salaar సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది అన్నది ఇప్పుడు చూద్దాం. ఏరియాల వారీగా Salaar సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు అన్నది కూడా ఓ లుక్కేద్దాం. Salaar సినిమాకు చాలా చోట్ల నిర్మాతలే ఓన్ రిలీజ్ చేసుకుంటున్నారు. ఎంత ఓన్ రిలీజ్ అయినప్పటికీ ఏరియాల వారీగా ఎంత రాబడితే సేఫ్ అన్న లెక్కలు ఉండనే ఉంటాయి. ఆ మార్కు కలెక్షన్లను ఆయా ఏరియాల్లో రాబడితేనే Salaar సినిమా కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క అన్నమాట. Salaar సినిమా హక్కులను తెలంగాణలోని థియేటర్లన్నింటిలో కలిపి 60 కోట్ల రూపాయలకు కొనుగోలు చేశారు. మైత్రి మూవీ మేకర్స్ వారే ఈ సినిమా నైజాం హక్కులను కొనుగోలు చేశారన్నమాట. ఇక ఆ తర్వాత రాయలసీమ జిల్లాల్లో Salaar సినిమా హక్కులను 24 కోట్ల రూపాయలు పెట్టి మరీ డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేశారు. రాయలసీమ మినహా మిగిలిన ఆంధ్ర మొత్తం మీద Salaar సినిమా హక్కులను 60 కోట్ల రూపాయలకు డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేశారు. ఈ లెక్కన చూసుకుంటే తెలంగాణలో Salaar సినిమా హక్కులను 60 కోట్ల రూపాయలు కొనుగోలు చేయగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద కలిపి Salaar సినిమా హక్కులను 84 కోట్ల రూపాయలకు డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేశారనమాట. సో మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు అక్షరాల 144 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఇక ఇతర రాష్ట్రాల లెక్కలను కూడా ఓ లుక్కేద్దాం. కర్ణాటకలో Salaar సినిమాకు 30 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. తమిళనాడులో Salaar సినిమాకు 12 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టగా, కేరళలో 6 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇక బాలీవుడ్లో అంటే హిందీ వర్షన్కు సంబంధించిన హక్కులను అక్షరాల 75 కోట్ల రూపాయలకు డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేశారన్నమాట. అదే సమయంలో భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి Salaar సినిమా హక్కులను మరో 3 కోట్ల రూపాయలకు కొనుగోలు చేశారు. ఇక ఓవర్సీస్లో కూడా Salaar సినిమాకు భారీగానే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఓవర్సీస్లో Salaar సినిమా హక్కులను ఏకంగా 75 కోట్ల రూపాయలు పెట్టి మరీ ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేశారు. అంటే ఓ రకంగా చూసుకుంటే భారత్లోని అన్ని ఏరియాల కంటే ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లే Salaar సినిమాకు ఎక్కువగా పెట్టుబడిని పెట్టారన్నమాట. దాదాపుగా హిందీ వర్షన్తో సమానంగా ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు పెట్టుబడిని పెట్టారు. ఇవి ఏరియాల వారీగా ఏ డిస్ట్రిబ్యూటరు ఎంత పెట్టుబడిని పెట్టారు అన్న దానికి సంబంధించిన లెక్కలు. అయితే మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే Salaar సినిమాకు 345 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి అక్షరాల 347 కోట్ల రూపాయల కలెక్షన్లు వస్తే Salaar సినిమా హిట్ కొట్టినట్టు లెక్కనమాట. అంటే థియేటర్ ద్వారా 347 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు వస్తే ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు అన్నమాట. ఇది Salaar cinema pre release business లెక్కలు. మరి త్రిబుల్ ఆర్ సినిమాకు ఎంత ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది? త్రిబుల్ ఆర్ సినిమాతో పోల్చితే Salaar సినిమాకు ఎంత ఎక్కువ బిజినెస్ జరిగిందా లేక తక్కువ బిజినెస్ జరిగిందా అన్నది కూడా ఓ లుక్కేద్దాం. త్రిబుల్ ఆర్ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఏకంగా 191 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అదే Salaarకు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో 144 కోట్ల రూపాయలు మాత్రమే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఇక ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే త్రిబుల్ ఆర్ సినిమాకు 451 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అదే Salaarకు మాత్రం ప్రపంచవ్యాప్తంగా 345 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అంటే Salaar సినిమా కంటే ఏకంగా 106 కోట్ల రూపాయలను త్రిబుల్ ఆర్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎక్కువగా పెట్టారన్నమాట. సో ప్రీ రిలీజ్ బిజినెస్లో ఇప్పటికీ కూడా త్రిబుల్ ఆర్ సినిమాయే టాప్లో ఉంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక చివరగా మరో విషయంలోకి వెళ్దాం. Salaar సినిమాకు 345 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు అని మనం చెప్పుకున్నాం కదా. ప్రమోషన్ ఖర్చులతో కలిపి అక్షరాల 347 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాలి అని కూడా చెప్పుకున్నాం కదా. మరి ఈ రేంజ్ కలెక్షన్లు Salaar సినిమాకు వస్తాయా లేక prabhas గత సినిమాలో లాగానే Salaar సినిమా కూడా నష్టాలను ఉండిపోతుందా అన్న విషయాన్ని ఇప్పుడు చర్చిద్దాం.
Salaar సినిమాకు అక్షరాల 347 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది కదా. అయితే ఈ మొత్తం కలెక్షన్లను Salaar సినిమా వారం రోజుల్లోపే కలెక్ట్ చేయగలదు, చేస్తుంది కూడా. Salaar సినిమా కంటెంట్కు, Prabhas ఫ్యాన్ బేస్కు, ఈ సినిమాకు ఉన్న హైప్కు ఈ 347 కోట్ల రూపాయల కలెక్షన్లు ఓ లెక్క కూడా కాదు. అయితే ఒకే ఒక డౌట్ ఏంటయ్యా అంటే ఈ Salaar సినిమాకు లాభాలైతే వస్తాయి, కానీ డిస్ట్రిబ్యూటర్లు లాభాలను అయితే పోసుకుంటారు, కానీ త్రిబుల్ ఆర్ సినిమా రేంజ్ కలెక్షన్లు వస్తాయా అంటే మాత్రం రావటం కష్టమే అన్నది నా అభిప్రాయం. అదేంటి, ఎందుకలా అన్నదానికి సంబంధించిన కారణాలు ఏంటి అన్న వివరాలను తర్వాత వీడియోలో చెప్తాను. మరి ఈ సినిమాకు మొదటి రోజు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది అన్న విషయాన్ని చెప్పాలంటే Salaar సినిమా విషయంలో ఓ పెద్ద అద్భుతమే జరగబోతుంది అని మాత్రం చెప్పవచ్చు. బాహుబలి మొదటి పార్ట్కు తెలుగు రాష్ట్రాల్లో 22 కోట్ల 40 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక బాహుబలి రెండో పార్ట్కు 43 కోట్ల రూపాయల కలెక్షన్లు షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక సాహో సినిమాకు అయితే మొదటి రోజు 36 కోట్ల 52 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు తెలుగు రాష్ట్రాల్లోనే వచ్చాయన్నమాట. ఆ తర్వాత విడుదలైన రాధేశ్యామ్ సినిమాకు అయితే మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో 25 కోట్ల 49 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఆ తర్వాత విడుదలైన ఆదిపురుష్ సినిమాకు మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో అక్షరాల 32 కోట్ల 84 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఈ లెక్కను చూసుకుంటే Salaar సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే మొదటి రోజు కనీసం 45 కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు వచ్చే ఛాన్స్ అయితే తప్పకుండా ఉంది. అంతేకాదండి, ప్రపంచవ్యాప్తంగా గ్రాస్ కలెక్షన్ల లెక్కలను తీస్తే 2023లో విడుదలైన సినిమాలన్నింటిలోనూ ఇప్పటి వరకు టాప్లో లియో సినిమా ఉంది. ఆ సినిమాకే మొదటి రోజు ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి. లియో సినిమాకు మొదటి రోజు ఏకంగా 146 కోట్ల 15 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. Salaar సినిమాకు ఉన్న క్రేజ్ని బట్టి చూస్తే ఖచ్చితంగా ఈ రికార్డును బ్రేక్ చేయడం ఖాయమని అనిపిస్తుంది. అన్నీ అనుకున్నట్టు జరిగితే Salaar సినిమాకు మంచి టాక్ వస్తే మొదటి రోజు ఏకంగా 150 కోట్ల రూపాయల వరకు గ్రాస్ మార్కును రాబట్టడం ఖాయమని మాత్రం చెప్పవచ్చు. ఇది Salaar cinema pre release business లెక్కలు. అలాగే మొదటి రోజు ఈ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.